Praise the Lord. ప్రభురాత్రి భోజనం ప్రతిదినము సేవించాలా, ఆదివారం సేవించాలా, నెలకు ఒకసారి సేవించాలా? మనం ఒకవేళ అపోస్తుల కార్యాలు చూసినట్లయితే <clears throat> మొదట్లో అంటే అపోస్తుల కార్యం రెండో అధ్యాయంలో మొట్టమొదటిసారిగా వాళ్ళు ఈ బల్ల కార్యక్రమంలో వాళ్ళు పాలు పంపులు కలిగారు. పదహారు పదిహేడు అధ్యాయాల దాకా వాళ్ళు కలిసినప్పుడల్లా కూడా వాళ్ళు ప్రభు ఈ యొక్క బల్ల కార్యక్రమంలో వాళ్ళు కూడుకునే వాళ్ళు అని ఉంది. అయితే పద్దెనిమిది పంతొమ్మిది అధ్యాయాలు దాటిన తర్వాత అక్కడ పరిస్థితి మారిపోయింది. కూడుకున్నప్పుడల్లా అని లేదు, ఆదివారం వాళ్ళు బల్ల రొట్టి విరిచేవాళ్ళు అని. మరి ముందు ప్రతిసారి చేసేవాళ్ళు మరి పద్దెనిమిదో అధ్యాయం ఇరవయో అధ్యాయం తర్వాత ఆదివారం అనేటువంటి మాట ఎందుకు వచ్చింది? రెండు కారణాలతో ఇది వచ్చింది. ఎందుకంటే మొదట విశ్వాసులు తక్కువ ఉండేవాళ్ళు. యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత యేసు ప్రభుని నమ్మినటువంటి వాళ్ళు నూట ఇరవై మందే, నూట ఇరవై మందే, నూట ఇరవై మందే ఆ మేడ మీద మేడగది మీద కూర్చొని వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటే పరిశుద్ధాత్ముడు వచ్చాడు పెంతెకోస్తు దినాన్న. నూట ఇరవైతో ఆరంభమైనటువంటి క్రైస్తవ సంఘము అదే రోజు మూడు వేల మంది చేర్చబడ్డారు. ముప్పై ఆరు గంటల్లో ఐదు వేల మంది చేర్చబడ్డారు. ఎనిమిది వేలకి పెరిగింది మూడు రోజుల్లో. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా పెరుక్కుపోతూ ఉంటే కలిసినప్పుడల్లా వాళ్ళు ఈ రొట్టి విరవటం కష్టమైపోతుందని ఆదివారానికి ఒకసారి చేశారు. నేను పద్ధతి గురించి చెప్పాను కాబట్టి కొన్ని సంఘాల్లో ప్రతి ఆదివారం రొట్టె విరుస్తాడు. కొన్ని సంఘాల్లో జనం ఎక్కువ ఉంటారు కాబట్టి కష్టమవుతుంది కాబట్టి నెలకొకసారి చేసేవాళ్ళు ఉన్నారు. అయితే ఒక విషయం చెప్తున్నాను, నెలకోసారి చేస్తావా ప్రతి వారం చేస్తావా అనేది విషయం కాదు, ఎన్నిసార్లు చేస్తావు అనే దాని గురించి కొత్త నిబంధనలో ఎక్కడా చెప్పలేదు. ఎలా చేయాలో చాలా స్పష్టంగా రాశారు. మనము దేవుని సన్నిధిలో మన హృదయాన్ని పరిశీలన చేసుకొని చేయాలి. చేసేటప్పుడు మూడు విషయాల్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. ఒకటి, గతాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. రెండోది, భవిష్యత్తుని జ్ఞాపకం ఉంచుకోవాలి. మూడోది, అనుభవించాలి. అసతోమా సద్గమయ, నా గతం అయోమయం. మృత్యోర్మ అమృతాంగమయ, నా భవిష్యత్తు మరణ భయం. తమసోమ జ్యోతిర్గమయ, నా ప్రస్తుతం అంధకారం. ఈ మూడింటికి జవాబు ఇవ్వగలిగేది రొట్టి విరిచేటువంటి కార్యక్రమమే. మీరు ఇది విరిచినప్పుడల్లా గతంలోకి వెళ్ళండి. గతంలో నా ఒళ్ళు ఎరక్కొట్టి నన్ను చెత్త నలగొట్టి నేను మీ పాపాల నుంచి పరిష్కారాన్ని తీసుకొచ్చాను. అసతోమా సద్గమయ, నా అయోమయాన్ని తొలగించేది ఏది? ఒకటే, యేసు రక్తము. మృత్యోర్మ అమృతాంగమయ, నేను చచ్చిపోతే ఎక్కడికి వెళ్తాను? దీన్ని విరిచినప్పుడల్లా మీరు ఇంకొక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, నేను మరలా వస్తాను, భవిష్యత్తు అది. ఇది కలుసుకున్నప్పుడల్లా చెయ్యండి. ప్రస్తుతం వెలుగునిచ్చేది సహవాసం. ఈ మూడిటికి ప్రశ్నకు జవాబు ఇవ్వగలిగేది బల్ల కార్యక్రమం. ఎలా చెయ్యాలి అన్నదానికి బైబిల్లో ఉన్నది కానీ ఎప్పుడు అనే దానికి లేదు. ఈ మధ్యన ఒక కొత్త సంఘం ఒకటి తయారైంది. ఏమనంటే ప్రభు రాత్రి భోజనం అన్నారు కాబట్టి రాత్రిపూట చేసుకోవాలి అనేటువంటిది. దానికి ఈ మధ్యన ఒక అద్భుతమైనటువంటి జవాబు ఇచ్చాను. మన భారతదేశంలో ఆడవాళ్ళు ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఒక డ్రెస్ వేసుకుంటారు, ఇక్కడ నుంచి ఇక్కడ పొడుగ్గా ఉండేదాన్ని, దాన్నే నైటీ అంటారు. నైటీ అన్న దాన్ని తెలుగులోకి తర్జుమా చేయాలంటే రాత్రిపూట వేసుకోవాల్సింది. అయితే ఏ ఆడమ్మాయి అయినా నైటీ వేసుకొని పగలు కనపడితే తీసేయి, ఇది రాత్రి వేసుకోవాలి అని అంటావా? అనో. దాని పేరు నైటీ అంతే. అది రాత్రే వేసుకోవాలని ఎక్కడా రూల్ లేదు. ప్రభు రాత్రి భోజనము అని దానికి పేరు, దాని అర్థం రాత్రే తినాలని కాదు. అర్థమైందా? అది విషయం. ప్రభు రాత్రి భోజనంలో రొట్టెను ఎవరు ఇవ్వాలి? దీనికి రెండు రకాలైనటువంటి జవాబులు ఇవ్వచ్చు. ఒకటేంటంటే మనం అపోస్తుల కార్యంలో చూసినట్లయితే అభిషిక్తులైనటువంటి అపోస్తులు ఇచ్చారు మొదట, తర్వాత వాళ్ళు అభిషేకించినటువంటి పెద్దలు ఇస్తూ ఉన్నారు. కాబట్టి లూథరన్ చర్చ్లో కానీ, సిఎస్ఐ చర్చ్లో కానీ, బ్యాప్టిస్ట్ చర్చ్లో కానీ, మెథడిస్ట్ చర్చ్లో కానీ, ఇలాంటి ఆర్గనైజ్డ్ చర్చెస్లో ఈ యొక్క బల్ల కార్యక్రమంలో ఎవరు ఉండాలో సంఘము నిర్ణయిస్తుంది. వాళ్ళు ఖచ్చితంగా అభిషిక్తులు అయి ఉండాలి, ఆర్డైన్ చేయబడి ఉండాలి. అది వాళ్ళకున్నటువంటి రూల్. అయితే హెబ్రోన్ కానీ, బ్రదరిన్ కానీ, జీడిఎం కానీ, లేకపోతే ఫెలోషిప్ వాళ్ళు కానీ, వాళ్ళు ఎలా ఆలోచిస్తారంటే ప్రీస్ట్హుడ్ ఆఫ్ ఆల్, అందరూ కూడా యాజకులే. కాబట్టి విశ్వాసములో కొంచెం పటిష్ట స్థాయిలో ఉన్న వాళ్ళకి ఆ రొట్టి విరచ విరవటం కానీ, రొట్టెను అందించడం కానీ బాధ్యతలు ఇస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఏ సంఘానికి చెందిన వాళ్ళు ఆ సంఘ నియమాన్ని పాటించండి, సంతోషం. ఇది రైటు ఇది రాంగు అంటానికి బైబిల్లో ఏమీ లేదు. అయితే దేవుని చేత ఏర్పరచబడిన వాళ్ళు చేయాలి. కొంతమంది దృష్టిలో అది ఆర్డైన్ చేయబడిన వాళ్ళు అయితే, కొంతమంది దృష్టిలో దేవుడు ఏర్పరచుకున్న ప్రతి విశ్వాసి అని ఉన్నది. కాబట్టి నువ్వు ఏ సంఘానికి చెందినవాడో ఆ సంఘం ప్రకారం వెళ్తే సరిపోద్ది. దీనితో మనం పరలోకంకి వెళ్తామా నరకంకి వెళ్తామా అనే డెసిషన్ ఏమీ లేదు. కాబట్టి దాని గురించి పీక్కోవాల్సిన లాక్కోవాల్సిన పని ఏమీ లేదు. మూడో ప్రశ్న, ప్రభు రాత్రి భోజనం ద్వారా దేవుడు మనకు ఏమి చెప్పాలి అనుకున్నాడు? మూడు ప్రశ్నలకి జవాబు చెప్పాలనుకుంటున్నాడు దేవుడు. ఒకటి, నువ్వు గతంలో చేసిన పాపాన్ని పరిష్కరించడానికి నా శరీరం నలగొట్టబడింది, కాబట్టి ప్రతిసారి అది జ్ఞాపకం ఉంచుకో. ప్రతిసారి దీన్ని తీసుకునేటప్పుడు నీ మనసుని ఒకసారి పరీక్షించుకో, ఎప్పటికప్పుడు హృదయాన్ని ప్రక్షాళన చేసుకో. ఇది మొదటి పాఠం. రెండోది, ఎప్పుడోకప్పుడు చచ్చిపోతాను, చచ్చిపోతే నా గతి ఏంటి, టెన్షన్ పడద్దు, ఎందుకంటే నేను వచ్చి నిన్ను తీసుకెళ్తాను. మూడోది, నువ్వు ఒంటరి జీవి కాదు, ఈ రొట్టె విరిచి ఇతరులకు అందించడం ద్వారా ఈ లోకంలో నీకు సహవాసం ఉన్నది. మూడు పాఠాలు ఆయన నేర్పిస్తున్నాడు. గత పాపం నుంచి విడుదల, భవిష్యత్తు భయం నుంచి తొలగింపు, ప్రస్తుత ఒంటరితనానికి జవాబు.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో ప్రభురాత్రి భోజనం ఎప్పుడు తీసుకోవాలి?
కుంటమనబడినటువంటి వ్యక్తి ఏమంటాడంటే, ప్రతి సంఘాల్లో జనము ఎక్కువగా ఉన్నారు కాబట్టి ప్రతి ఆదివారము రొట్టె విరిచేవారు ఉన్నారు. కొన్ని సంఘములలో జనము ఎక్కువగా తక్కువగా ఉన్నారు కాబట్టి ప్రతి ఆదివారం రొట్టె విరిచేవారు ఉన్నారు. కొన్ని సంఘములలో జనం ఎక్కువగా ఉన్నారు కాబట్టి నెలకు ఒకసారి విరిచేవాళ్ళు ఉన్నారు. నెలకు ఒకసారి విరిచేవాళ్ళు ఉన్నారు. చూసారా? అంటే ప్రభురాత్రి భోజనము నెలకు ఒకసారి తీసుకున్నా కూడా తప్పు లేదు అని చెబుతున్నాడు. ఎందుకంటే ఈ వ్యక్తి, నాకు తెలిసి ఈ వ్యక్తి నెలకు ఒకసారి తీసుకుంటాడు. రెండోది, ఇతను తీసుకున్న బాప్తీసం కూడా చెల్లదు. మూడోది, ఈయనకు రక్షణ లేదు, ఈయనకు బేసిక్ బైబిల్ తెలియదు. కుంటమనబడినటువంటి వ్యక్తికి బేసిక్ బైబిల్ తెలియదు. అయితే మొదటి శతాబ్దంలో ఈయన అంటాడు, దినదినము రొట్టె విరిచారు, అయితే నెలకు ఒకసారి ప్రభురాత్రి భోజనం తీసుకోవాలి అంటున్నాడు. నెలకు ఒకసారి ప్రభురాత్రి భోజనం తీసుకొని తీసుకుంటే బైబిల్లో తీసుకున్నా కూడా తప్పు లేదంటాడు. అయితే బైబిల్ ఇలా చెప్పట్లేదు. ప్రభురాత్రి భోజనము ఆయన ఒక వ్యక్తి దేవుని వాక్యం విని విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకొని బాప్తిసం పొందాడు. కానీ ప్రభురాత్రి భోజనం తీసుకోకుంటే అతను అంత్యదినమున లేపబడడు. భౌతిక సంబంధమైన ఆహారము మనకు ఎలా ఉన్నదో, పరలోక సంబంధమైన పరలోకములో నుంచి వచ్చిన జీవ ఆహారం అది. ఆ శరీరము జీవ ఆహారము. మనందరికీ క్రీస్తు ప్రభు వారి యొక్క శరీరము ఏమిస్తుందంటే జీవము కలుగ చేస్తుంది. ఆయన శరీరములో ఏమున్నదంటే నిత్య జీవము ఉన్నది. ఆయన శరీరమును తిని ఆయన రక్తము త్రాగిన వాడికి నిత్య జీవము కలుగుతుంది. అయితే నెలకొకసారి తీసుకోవాలనా? ప్రభు అంటాడు కదా, మీరు నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు ఇలాగు చేయుడి. అంటే నెలకొకసారి చేయమన్నాడా? అంటే ప్రభును ఆ ప్రభును నెలకొకసారి జ్ఞాపకం చేసుకోవాలా? ఆయన అప్పగింప కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయంలో ఆయన అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెనెత్తుకొని దాన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది మీ కొరకు విరగొట్టబడిన నా శరీరము, ఆయన నా శరీరమును నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుగా ఇలా చేయడంటే, అయితే నెలకు ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలా? సంవత్సరానికి ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలా? అపోస్తుల కార్యము ఇరవయో అధ్యాయం ఏడవ వచనంలో, ఆదివారము మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళనై ఉండగా వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించుచు మాటలాడుచుండెను. చూసారా? ఈ భావ ఈ లేఖనాన్ని చూసి చాలామంది ప్రభురాత్రి భోజనం అంటే లార్డ్ సపర్ అంటే రాత్రి భోజనము, అందుకని దాన్ని రాత్రే ఇవ్వాలి, పగలు ఇవ్వకూడదు అంటారు. అంటే రాత్రి ఆరాధన చేయాలన్నా దాని అర్థము. దాని పేరే లార్డ్ సపర్, ప్రభురాత్రి భోజనం.
అయితే నెలకొకసారి ఇవ్వమని కాదు దాని అర్థము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారో అధ్యాయం రెండో వచనంలో, నేను వచ్చినప్పుడు సందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమును మీలో ప్రతి వాడును తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను. ప్రతి ఆదివారమున అన్నాడు, మీలో ప్రతివాడు తాను వర్ధిల్లిన కొలది. ఇక్కడ వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను. ఇక్కడ దశంభాగం కాదు ఆయన చెప్పింది, వర్ధిల్లిన కొలది అంటే ఆయన ప్రతి ఆదివారమున అంటే ప్రతి ఆదివారమున వాళ్ళు కూడుకున్నప్పుడు ఓన్లీ కానుకలు అంటే సందా అక్కడ పెట్టేసి ప్రభురాత్రి భోజనం తీసుకోకుండా వెళ్ళిపోయి ఉంటారా? ప్రభురాత్రి భోజనం అనేది ప్రతి ఆదివారం తీసుకునేది. ప్రతి ఆదివారము ప్రభురాత్రి భోజనం తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలి అంటే యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై మూడో వచనంలో, కావున యేసు ఇట్లా నేను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే మీలో మీరు జీవము కలవారు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు, అంత్యదినమున నేను వానిని లేపుదను. ఇప్పుడు క్రీస్తు ప్రభువారి యొక్క శరీరము తిని ఆయన రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు, అంత్యదినమున నేను వానిని లేపుదును. ఒకవేళ క్రీస్తు ప్రభువారి యొక్క శరీరము తినకుండా ఆయన రక్తము త్రాగకుండా ఉంటే ఆయన అంత్యదినాన లేపడు. మీకు అర్థమైందా? ఆయన అంత్యదినమున ఏ వ్యక్తిని కూడా లేపడు. ఆయన అంత్యదినమున లేపాలి అంటే ఆయన శరీరము తినాలి, ఆయన రక్తము త్రాగాలి. అయితే ఆయన రక్తము నెలకొకసారి తినాలనా? అయితే ఆయన ఆయన రక్తాన్ని నెలకొకసారి జ్ఞాపకం చేసుకోవాలనా, లేకుంటే ప్రతి ఆదివారమున జ్ఞాపకం చేసుకోవాలనా? ఇంకోటి కూడా ఏంటంటే, కుంటం అనబడినటువంటి వ్యక్తికి బైబిల్ గ్రంథము తెలియదు. అయితే ఆయన శరీరమును ఆయన రక్తంలో నిత్య జీవం ఉన్నప్పుడు దానిని ప్రతి ఆదివారము జ్ఞాపకం చేసుకోవాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, దానిని విరిచి ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీని చేయుడని చెప్పాను. చూసారా? ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనుడి దీనిని చేయుడి. ఏమన్నాడు? దీనిలోనిది త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడి. కొంతమంది ఉన్నారు పెంతుకోస్తోలు, ప్రభురాత్రి భోజనము తీసుకుంటారు. వాళ్ళు నెలకొకసారి తీసుకుంటారు. ఆ నెలకొకసారి తీసుకునేటప్పుడు కింద పడి ఏడుస్తూ కేకలేస్తూ, అయ్యా మేము అపరాధులమయ్యా, అపరాధులము అపరాధులమయ్యా అని చెప్పి ఏడుస్తూ ప్రభురాత్రి భోజనం తీసుకుంటారు. అలా కాదు.
మనం పాపులం కాబట్టి ఆయన రక్తంలో కడగబడిన మనము ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఏమని? ఆయన మన కొరకు మరణించి సమాధి చేయబడి తిరిగి లేపబడ్డాడు. ఆయన మనల్ని అంత్యదినమున లేపుతాడు. ఆయన శరీరము ఆయన రక్తం ద్వారా మనకు నిత్య జీవము కలుగుతుంది అని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అంతేగాని నువ్వు నెలకొకసారి జ్ఞాపకం చేసుకుంటావైతే అదంతా కూడా తప్పు. ఆది ఈ యొక్క ప్రభురాత్రి భోజనం అనేది ఆరాధనలో ఒక పార్టు. మొదట ప్రారంభ ప్రార్థన, పాటలు, ఆ తర్వాత వాక్యము, ప్రభురాత్రి భోజనము, కానుకలు, ఈ మొత్తం కలిపితేనే ఆరాధన. ఈ ఆరాధనలో ప్రభురాత్రి భోజనం అనేది ప్రతి ఆదివారం తీసుకోవాలి. చాలామంది ప్రతి ఆదివారం మాకు ప్రభురాత్రి భోజనం వద్దు, నెలకొకసారి తీసుకోవాలంటే నువ్వు ప్రభును నెలకొకసారి జ్ఞాపకం చేసుకునేటువంటి వ్యక్తిగా ఉన్నావు. ప్రతి ఆదివారం అని బైబిల్ గ్రంథం చెబుతుంది. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి. కుంటమనబడినటువంటి వ్యక్తికి బేసిక్ బైబిల్ తెలియదని, అతను బైబిల్ నేర్చుకోలేదని అనేకులను తికమక పెడుతూ కన్ఫ్యూజ్ చేస్తూ అసత్యములో నడుస్తూ అసత్యంలోనికి నడిపిస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలని ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట మీకు తెలియజేస్తున్నాను. అందరికీ శుభాభివందనములు.